సౌర్య అయితే ఇంటి బయటన ఆడుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి దీప అయితే వస్తూ ఉంటుంది. ఏంటి సౌర్య ఆడుకుంటున్నావు, తినేసావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న సౌర్య అయితే నువ్వు లేకుండా ఎలా తినగలనమ్మా నేను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సౌర్య అయితే నీ హోటల్ పని అయిపోయిందా వచ్చేసావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. నువ్వు తిన్నావో లేదో అని చెప్పి అడగడానికని ఇక్కడికి వచ్చాను సౌర్య, మళ్ళీ వెళ్తానని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సౌర్య తినకపోవటంతో పద లోపలికి వెళ్ళి తిందామని చెప్పేసి అయితే శౌర్యాన్ని లోపలికి తీసుకొని వెళ్ళి తిందామా ఇంకా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దీప అయితే సరే నేను కాలు చేతులు కడుక్కొని వస్తాను అని చెప్పేసి అయితే అక్కడ ఫోన్ పెట్టేసి లోపలికైతే వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సౌర్య అయితే ఆ ఫోన్ చూసి హాయ్ కార్తీక్ ఇచ్చిన కొత్త ఫోన్ కదా ఇది అని చెప్పేసి అయితే ఆ ఫోన్ తీసుకొని బయటకు వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఫోన్ తీసుకొని అయితే కార్తీక్ నెంబర్ ఇందులో ఉంది, కార్తీక్ ఒకసారి ఫోన్ చేద్దామని చెప్పేసి అయితే కార్తీక్ అయితే ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఏంటి దీప ఫోన్ చేస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో పక్కనే ఉన్న స్వప్నను చూసి ఉండి స్వప్న ఒకసారి కాల్ వస్తుంది మాట్లాడుతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో ఆ కార్తీక్ అయితే ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉండగా అక్కడ ఉన్న సౌర్య అయితే హలో కార్తీక్ ఎలా ఉన్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఏంటి రౌడీ నువ్వు చేసావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఆ స్వప్న అయితే ఏంటి రౌడీలను కూడా మెయింటైన్ చేస్తున్నావా నువ్వు అని చెప్పేసి అయితే పై పక్కన మాట్లాడుకుంటూ ఉంటాడు. అది విన్న సౌర్య అయితే ఏంటి నాతో మాట్లాడకుండా పక్కన ఉన్న వాళ్ళతో మాట్లాడుతున్నావు ఎవరు అని చెప్పేసి అయితే సౌర్య అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఆ విషయాలన్నీ నీకు తరువాత చెప్తానులే, ఇప్పుడు ఎందుకు ఫోన్ చేసావో నువ్వు చెప్పు అని చెప్పేసి అయితే కార్తీక్ అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సౌర్య అయితే ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా అయితే ఉండిపోతుంది.